సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని భారతదేశంలో గడగడలాడించిన స్వాతంత్ర్య సమరయోధుల్లో అల్లూరి సీతారామరాజు గొప్ప యోధుడిని జాతి గర్వించదగ్గ వీరుడనీ సాయుధ పోరాట ధీరుడనీ మన్యం వీరుడని స్వాతంత్ర్య సమరానికి అగ్నిజ్వాల అంటించిన అల్లూరిని ప్రతి భారతీయుడు స్మరించుకోవాలని తిరుపతికి చెందిన క్షత్రియ సోదరులు పిలుపునిచ్చారు శుక్రవారం ఉదయం స్థానిక న్యూ బాలాజీ కాలనీలోని మేక్మై బేబీ జీనియస్ స్కూల్ సమావేశ మందిరంలో స్వర్గీయ అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు క్షత్రియ సోదరులు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి స్వాతంత్ర సంగ్రామంలో ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు అల్లూరి జయంతిని జాతీయ పండుగగా ప్రకటించాలని డిమాండ్ చేశారు అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని నగర పరిధిలో ఏర్పాటు చేయాలని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు ఈ సమావేశంలో స్థానిక రాజులు రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా ఎదిగేందుకు ప్రణాళికలు రూపొందించి అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని తీర్మానించారు ఈ జయంతి వేడుకల్లో క్షత్రియ సోదరులు రుక్మాంగదరాజు నవీన్ రాజు గిరిరాజు శంకర్ రాజు మణిరాజు మాధవరాజు బంగారురాజు శేఖర్ రాజు వెంకటేశ్వర్లు రాజు ప్రసాద్ రాజు అరుణ నీరజ అశ్విని వెంకట మునిరాజు రఘువర్మ ఉమాశంకర్ రాజు బాలకృష్ణ రమేష్ రాజు వేణుగోపాల్ రాజు సుకుమార్ రాజు సాయి కృష్ణమరాజు తదితరులు పాల్గొన్నారు ఆనందంగా ఉంది ఈ కార్యక్రమానికి చేసిన క్షేత్రియ సోదరులందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం ఏ విధంగా అయితే అల్లు సీతారామరాజు ఎంతో ప్రకటించి ఆనాడు ఆయన అనుకోకుండా ఉంటే మనం సొంత వచ్చేది కాదు వీళ్ళ వల్ల ఒక యుగ ఒక యుగ పురుషున్నగా ఒక్కొక్క దశాబ్దకాలం పాటు లేదా అంత దశాబ్ద కాల పాటు ఒక్కొక్క యుగ పురుషున్నగా ఉన్నారు అటువంటి వ్యక్తుల్లో సుభాష్ చంద్రబోస్ అల్లు సీతారామరాజు చంద్రశేఖర్ ఆజాద్ భగత్ సింగ్ వీళ్ళందరూ కూడా యుద్ధం బ్రిటిష్ వారి మీద యుద్ధం ప్రకటించి సాయుధ పోరాటంతోనే మనం స్వతంత్రం సాధించగలమనే ఉద్దేశంతో వారి మనకు స్వతంత్రం వచ్చింది ఒక వింగ్ శాంతి పోరాడితే మరొక వింగ్ సాయుధ పోరాటం ప్రకటించి స్వతంత్రం తీసుకురాగారు అటువంటి వ్యక్తి మన భారతదేశం ఆంధ్రప్రదేశ్ లో పుట్టినటువంటి అల్లు సీతారామరాజు జయంతి వేడుకలు జరుపుకోవడం ఆనందంగా అల్లు సీతారామరాజు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా మన యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము చాలా ఆనందంగా ఉంది ఆయనలాగే ఒక అల్లూరి సీతారామరాజు కావచ్చు ఒక భగత్ సింగ్ కావచ్చు ఇలా దేశం మన దేశ భారతదేశం యొక్క దేశభక్తులు ఎంతో మంది ఉన్నారు వారి యొక్క స్ఫూర్తితో మనందరం కూడా అదే ఆశయాలన్నీ కూడా సాధించి మనందరం కూడా మన భారతదేశ గొప్ప ఉన్నత స్థానాన్ని పొందాలని ఆశిస్తున్నాను ఈరోజు కూడా మనం ఈ రోజు అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క స్ఫూర్తిని కూడా మనందరం తీసుకుని మన భారతదేశంలో గొప్ప ఉన్నత స్థానాన్ని పొందాలని మనందరము సహకరించాలని అందరినీ ఆశిస్తున్నాను జై భారత్ మాతాకి జై అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా తిరుపతిలో మేక్ మై బేబీ స్కూల్లో మేము జరుపు జరుపుకుంటున్నాము మనము దాదాపు పది లక్షల మంది ఉన్నటువంటి ప్లేస్లో ఈ యొక్క తిరుపతి మహా అద్భుతమైన ఈ వైకుంఠవాసం దగ్గర మనం జరుపుకోవడం మహా ఆనందకరం ఈ పండుగని మనం ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద పండుగలాగా మనం జరుపుకోవాలని మన అందరి తరఫున కూడా మన రాష్ట్రం ప్రధానమ మన దేశ ప్రధానమంత్రికి మన చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఒక విన్నపం ఏమంటే ఈ యొక్క మహావీరుడు దేశభక్తుడు ఈ యొక్క పం ఈ పండగని అల్లూరు సీతారామరాజు గారి జయంతిని ఒక పెద్ద పండగలాగా మన ఆంధ్రప్రదేశ్కి ఒక పండగలాగా జరుపుకోవాలని విన్నపం విన్నవిస్తూ